ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బిగ్ ట్విస్ట్. వాళ్ళందరూ కోర్టుకు జూన్ 3న. ఏం జరగనుంది? దేశ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే ఈ కేసులో అరెస్టై రిమాండ్ ఖైదీగా కొనసాగుతున్న తెలంగాణ ఎమ్మెల్సీ కవితకు రౌస్ ఎవెన్యూ కోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. కవితపై ఈడీ దాఖలు చేసిన ఛార్జిషీట్ను రౌస్ ఎవెన్యూ కోర్టు పరిగణలోకి తీసుకుంటూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఛార్జిషీట్లో నిందితులుగా పేర్కొన్న వాళ్ళంతా జూన్ 3వ తేదీన కోర్టు ఎదుట హాజరు కావాలంటూ సమన్లు జారీ చేశారు. దేశంలో సంచలనంగా మారిన ఢిల్లీ లిక్కర్స్ స్కామ్ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. మరోవైపు కవిత బెయిల్ పిటిషన్పై ఢిల్లీ హైకోర్టులో వాదనలు పూర్తయి ఇరువైపులా వాదనలు విన్న హైకోర్టు జడ్జి స్వర్ణకాంత శర్మ తీర్పును రిజర్వ్ చేశారు. ఈ క్రమంలో రౌజ్ ఎవెన్యూ కోర్టు ఈడీ దాఖలు చేసిన అనుబంధ ఛార్జ్షీటును పరిగణలోకి తీసుకుని ఇందులో నిందితులుగా ఉన్న వారందరూ విచారణకు పిలవడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే జూన్ 3న ఏం జరగనుంది అనేదే ఉత్కంఠగా మారింది. ఇదిలా ఉంటే ఢిల్లీ లిక్కర్స్ స్కామ్ కేసులో కవిత బెయిల్ పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టులో ఈ సందర్భంగా ఈడీ సంచలన విషయాలు వెల్లడించింది. ఈ మద్యం వ్యాపారం గురించి కేసీఆర్కు కల్వకుంట్ల కవిత ముందే వివరాలు చెప్పినట్లుగా కోర్టు తెలిపింది. కవిత తన టీం సభ్యులైన బుచ్చిబాబు, అభిషేక్ బోయిన్పల్లి, అరుణ్ పిల్లై ఢిల్లీలో కేసీఆర్కు పరిచయం చేశారని కూడా పేర్కొంటున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే కేసీఆర్కు సమీర్ మహేంద్రను బుచ్చిబాబు పరిచయం చేసినట్లు తెలిపింది. సమీర్ మహేంద్రను అడిగి ఢిల్లీ మద్యం వ్యాపారం వివరాలను కేసీఆర్ తెలుసుకున్నారని వివరించింది.